సైబరాబాద్ సైబర్ క్రైమ్ ఆఫీసులో మరికొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం మనతో సురేందర్ అని ఒక బాధితుడు ఉన్నారు. అతన్ని సైబర్ క్రిమినల్స్ ఏ విధంగా మోసం చేశారు అనే విషయాన్ని అడుగుదాం. సురేందర్ గారు చెప్పండి, మీరు ఏం చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, మీకు ఏ విధంగా మెసేజ్లు వచ్చాయి, ఎలా మోసపోయారు?
నేను ఎంటెక్ చదువుకున్నానండి. నేను ఇక్కడ మాదాపూర్లో ఒక కంపెనీలో టెక్నికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. నాకు నా బ్యాంకు వాళ్ళ నుంచి మీ క్రెడిట్ కార్డ్ అప్రూవ్ అయింది, మీ క్రెడిట్ కార్డు త్రూ ఒక కొరియర్ కంపెనీ నుంచి పంపించాం అని చెప్పి నాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ మెసేజెస్ వచ్చినాయి. ఆ కొరియర్ కంపెనీ నుంచి కూడా ట్రాక్ చేసుకోవడానికి మెసేజెస్ వచ్చినాయి. ఓకే, అది మామూలుగా అయితే అప్లై చేశాను.
అంటే మీరు క్రెడిట్ కార్డు అప్లై చేశారా?
అది త్రూ బ్యాంక్ రిప్రజెంటేటివ్స్ నుంచే జరిగింది. అయిపోయిన తర్వాత ఈ కొరియర్ కంపెనీ ఎప్పుడైతే ఈ కొరియర్ కంపెనీ వచ్చి ఇన్వాల్వ్ అయిందో అప్పుడు ఇం తర్వాత నా credit card two days delay అయింది నాకు డెలివరీ ఇవ్వటానికి. ఏంటి రోజు డి డిలే చేస్తున్నారని చెప్పి కాల్ చేద్దాం వీళ్ళకి ఏంటి అని చెప్పి ఆఫీస్ మొబైల్ నెంబర్ నేను గూగుల్ సెర్చ్లో తీసుకుని ఆ మొబైల్కి కాల్ చేశాను. కాల్ చేస్తే మీది వచ్చింది మీ క్రెడిట్ కార్డ్, నా డీటెయిల్స్ అన్నీ చెప్పాడు తను. ఓకే, ఇది ఇది నాకు కూడా ఇది వ్యాలిడ్ కొరియర్ పర్సనే నాతోటి మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటే, సరే నాది ఎందుకు డిలే చేస్తున్నారు మీరు, ఇంకా ఇవ్వట్లేదు ఎందుకని, మేము నా ఆఫీస్ మీ విజిట్ చేసి తీసుకోవాలా అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే తను ఏమన్నాడంటే, మీ ఇది డెలివరీ ఛార్జెస్ మీ బ్యాంక్ సరిగ్గా పే చేయలేదు, మీరు డెలివరీ ఛార్జెస్ మాకు పే చేయాల్సి వస్తుంది అన్నాడు. ఓకే, డెలివరీ ఛార్జెస్ పే చేస్తాం అని చెప్పి, ఎంత అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నాడు. ఓకే పే చేస్తాము అని చెప్పేసి, ఎలా పే చేయాలి అంటే యూపీఐ పేమెంట్ చేయాలి సార్ అన్నాడు. అంటే ఓకే, ఎలా ఎలా ఏ యూపీఐ పేమెంట్ చేయమంటారు అంటే గూగుల్ పే ఉంటుంది, మేము మీకు గూగుల్ ఫామ్ లింక్ పంపిస్తాము, దాంట్లో మీరు చేసేస్తే ఇప్పుడు గూగుల్ ఫామ్ నుంచి డైరెక్ట్ మీ దాని నుంచి కట్ అయిపోతాయి అన్నాడు. అనేసరికి సరే ఆ గూగుల్ ఫామ్ లింక్ పెట్టండి అంటే గూగుల్ ఫామ్ లింక్లో నేను అమౌంట్ అది ఎంటర్, నా యూపీఐ ఐడి అవి ఎంటర్ చేశాను డీటెయిల్స్. ఎంటర్ చేయగానే తను వెంటనే వాళ్ళకి సబ్మిట్ కొట్టంగానే ఆ ట్వంటీ ఫైవ్ రూపీస్ కట్ అవ్వకుండా ఫోర్ ప్యా four times four twenty five thousands నా దాని నుంచి కట్ అయింది.
Four
Four twenty five thousand లక్ష వెంట వెంట వెంటనే వరుసగా నా మెసేజ్లు వచ్చేస్తాయి.
లక్ష రూపాయలు వెంటనే.
తను కాల్ చేస్తే తను మేము ఫ్రాడ్ మేము ఫ్రాడ్ వాళ్ళం, ఇంక నీకు ఆ అమౌంట్ రాదు అని చెప్పి ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసాడు.
ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తే సరే కొత్త దాంట్లో యూ మనం బేసిక్గా ఈ యూపీఐ ఒక మొబైల్లో క్రియేట్ చేసుకోవాలంటే మన కార్డ్ డీటెయిల్స్ ఉండాలి వాళ్ళ దగ్గర. నా కార్డ్ డీటెయిల్స్ ఏవి వాళ్ళ దగ్గర లేవు. బట్ ఎలా క్రియేట్ చేసుకున్నారు, ఎలా వాళ్ళ దాంట్లో యూపీఐ నా దాన్ని కాన్ఫిగర్ చేశారనేది నాకు డౌట్ అనమాట. అది ఎలా చేశారనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఓన్లీ నా యూపీఐ ఐడి ఇస్తే ఎలా ఇది చేశారని అది క్వశ్చన్.
అంటే మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ వాళ్ళకి ఎలా తెలిసాయి?
అదే సార్, ఈ థర్డ్ పార్టీ కొరియర్ కంపెనీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో వాళ్ళ నుంచి డేటా థెఫ్ట్ అని అది పేరు బాగా famous Blue Dart courier company అనమాట.
ఏ ఏ కొరియర్ కంపెనీ? మరి వాడిని అడిగారా బ్లూ డాట్ వాళ్ళకి?
వాళ్ళు కస్టమర్ సపోర్ట్ సరిగ్గా అసలు అది కలవను కూడా కలవట్లేదు.
అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకొని బ్లూ డాట్ కంపెనీ మీరు డైరెక్ట్ ఫోన్ చేశారు.
బ్లూ డాట్ నేను ఫోన్ చేశాను. ఆ లోకల్ ఎవరైతే డీలర్ ఉన్నాడో ఆ డీలర్ నెంబర్ ఇదే అని చెప్పి ఫోన్ చేశాను.
ఆ నెంబర్ ఎక్కడ వస్తుంది ఇప్పుడు?
ఆ నెంబరు ఇప్పుడు లేదు, వ్యాలిడ్లో స్విచ్ ఆఫ్ చేసి ఉందని వస్తుంది మళ్ళీ.
అంటే నాలుగు సార్లు పాతిక వేలు కట్ అయిన తర్వాత మీరు కాల్ చేసి లిఫ్ట్ చేశాడు ఆయన. అంటే డైరెక్ట్గా చెప్పాడు ఆయన మోసం చేశానని.
కట్ చేసి నేను మోసం చేశాను, ఇది ఫ్రాడ్ కాల్, మాకు మీ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇంక ఇది మేము ఏం చేయలేమని చెప్పి ఫోన్ పెట్టేసి
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారు సైబర్ క్రైమ్.
ఫోన్ పోలు కంప్లైంట్ చేద్దాం. ఫస్ట్ నా బ్యాంకుకి కాల్ చేసి ఇలా ఫ్రాడ్ జరిగిందని చెప్పి నా అకౌంట్ బ్లాక్ చేయించేసి నా కార్డ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం టోటల్ అన్నీ బ్లాక్ చేయించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను సైబర్ క్రైమ్ పోలీస్కి.
క్రెడిట్ కార్డ్కి అప్లై చేసిన బాధితుడు కొరియర్ కోసం ఫోన్ చేయడం, డైరెక్ట్గా కొరియర్కి ఫోన్ చేయడం వల్ల ఈ ఫ్రాడ్ జరిగిందని సైబర్ క్రైమ్ నిపుణులు చెప్తున్నారు. ఎక్కడైనా కొరియర్ కానీ లేదా వేరే సంస్థల గురించి ఫోన్ చేసినప్పుడు గూగుల్ సెర్చ్ వెళ్తే ఇక్కడ ఫ్రాడర్స్ ఉంటారనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాకపోయి కాకపోతే ఇకపై మాత్రం ఖచ్చితంగా ఎవరైనా సరే కొరియర్కి వెళ్ళాలన్నా లేదా కంపెనీలకు చూడాలన్నా గూగుల్లో కాకుండా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళండి అంటూ సైబర్ క్రైమ్ నిపుణులు చెప్తున్నారు.